Hello friends, welcome to Odp Properties. Friends, ఈరోజు మీ ముందుకి నేను 169 స్క్వేర్ యార్డ్స్తో ఉన్న సౌత్ వెస్ట్ కార్నర్ బిట్ అయితే తీసుకొచ్చానండి. 169 గజాలతో ఉన్న south west corner semi commercial type ఇది మనకి ఉండడం అయితే జరుగుతుంది. బోత్ సైడ్ చూసుకుంటే 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. ఇది మనకి 4 రోడ్లు ఒక దగ్గరనైతే ఆనుకుని అయితే ఉంటాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇది వచ్చేసి మనకి సౌత్ వెస్ట్ కార్నర్ 30 ఫీట్ రోడ్కి అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇది మనకి కంప్లీట్గా రెసిడెన్షియల్ కమ్ సెమీ కమర్షియల్ ఉంటుందండి. మంచి రెంటల్ ప్రాపర్టీ అండి ఇది. G+2 పెంట్ హౌస్తోని ప్రెజెంట్ అయితే ఇది మనకి అవైలబుల్గా ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే 3 షటర్స్ ఉంటాయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు, 3 షటర్స్ అనేవి ఫుల్ రెంట్కి అయితే ఇవ్వడం జరిగింది. అండ్ 1 BHK ఉంటుంది కింద గ్రౌండ్ ఫ్లోర్లో. కార్ పార్కింగ్ కూడా ఉండడం అయితే జరుగుతుంది. మీరైతే చూస్తున్నారు, ఇది కంప్లీట్గా చాలా మంచిగా అవుతుంది. చాలామంది ఓడిపి ప్రాపర్టీస్ని కాంటాక్ట్ అవుతూ మంచి కమర్షియల్ propertys కావాలి, అది కూడా తక్కువ బడ్జెట్లో కావాలని అడుగుతూ ఉంటారు. దాని దృష్టిలో పెట్టుకొని మీ ముందుకైతే ఈ యొక్క వీడియోని అయితే నేనైతే చేస్తున్నాను. చాలా మంచి రెంటల్ ఇన్కమ్ వస్తుందండి. అప్ టు మనకి 70,000 వరకు పర్ మంత్ అయితే వస్తుంది. ఇది ఫుల్ అయితే కమర్షియల్ కాదు, కింద షట్టర్స్ ఉంటాయి, ప్లస్ మనకి రెసిడెన్షియల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మీరు ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో చూస్తున్నారండి. గ్రౌండ్ ఫ్లోర్లో జస్ట్ మనకి ఓన్లీ 1 BHK ఉంటుందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు, 1 BHK ఉంటుంది. అది కార్ పార్కింగ్తోనైతే ప్రెసెంట్ అయితే మనకి అవైలబుల్గా ఉంది. ఇప్పుడు నేను ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నానండి. ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK portions రెండు ఉంటాయండి. లెఫ్ట్ సైడ్ ఒకటి ఉంటుంది, రైట్ సైడ్ ఒకటి ఉంటుంది. 2 BHK portions first ఫ్లోర్లో రెండు ఉంటాయి. అలానే సెకండ్ ఫ్లోర్ కూడా వెళ్తున్నాను మరోసారి. సెకండ్ ఫ్లోర్లో ఎలా ఉంటుందంటే 2 BHK portion ఒకటి ఉంటుంది, సింగిల్ రూమ్ అయితే ఉంటుంది. మీరు చూస్తున్నారు ఇక్కడ లెఫ్ట్ అండ్ రైట్ ఎలా ఉన్నాయో. అలానే ఇప్పుడు నేను పెంట్ హౌస్కి అయితే వెళ్తున్నాను. ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో చూసారు కదా. ఇప్పుడు పెంట్ హౌస్లో ఎలా ఉంటుందంటే 2 BHK portion ఒకటి ఉంటుందండి right side, left side 1 room అయితే ఉంటుందండి. పెంట్ హౌస్లో కూడా మీరైతే చూసారు. ఇది అండి దీని యొక్క ఓవరాల్ డీటెయిల్స్ అండి. ఇక్కడ ఒక సైడ్ రూమ్ ఉంటుంది, ఒక సైడ్ ఏమో 2 BHK అయితే ఉంటుంది. రెంటల్ మాత్రం ఈ ఏరియాలో మంచిగా అయితే వస్తుందండి. మీరు చుట్టుపక్కల కాలనీ కూడా చూస్తున్నారండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో మెట్రో స్టేషన్కి దగ్గరలో ఉండడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే మీరు కూడా ఇలా మీ ఇల్లు నమ్మాలనుకున్న మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు.
లొకేషన్ పరంగా చూసుకుంటే ఇది కొత్తపేటలో ఉంటుందండి. కొత్తపేట నియర్ బైలో ఉంటుంది. దిల్సుఖ్ నగర్ ఏరియాలో కొత్తపేట అనేది ఉంటుంది. కొత్తపేట ఏరియాకి దగ్గరలో అయితే ఉండడం అయితే జరుగుతుంది. మరిన్ని వివరాలకు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. ఇది పాతదా కొత్తదా, ఎన్ని సంవత్సరాలని మీరైతే అడుగుతూ ఉంటారు. బట్ ఇది వచ్చేసి 15 సంవత్సరంల ఓల్డ్ బిల్డింగ్ అండి. 15 ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్. కంప్లీట్గా ఇది ఓనర్ కన్స్ట్రక్షన్ అండి. మీరు ఇక్కడ ముందు కూడా చూస్తున్నారు, 4 రోడ్లు ఆనుకొని అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 1,90,00,000 అండి. 1 crore 90 lakhs negotiable. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మీ ఇల్లు కూడా ఇలా అమ్మాలనుకున్నా కూడా మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.